అది పార్టీ వల్ల అయ్యదా? కాదు. తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చేస్తే వచ్చింది. వచ్చిన తెలంగాణ వృధా కానీయలే. రైతులను రాజులను చేసిండు, రైతులను రాజులను చేసిండు. ఆడపిల్ల పుడితే, ఆడపిల్ల కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు. ఆ పిల్లకు పెళ్ళైతే మేనమామ అయ్యిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు, గుడ్లు, పప్పు, అన్నం. తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిండు ఆ పిల్లకు. తొమ్మిది నెలల తర్వాత పురుడు నొప్పులు వస్తే అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్ వేపించి ఆడపిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూట్ కేసు ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు, పిల్లకు బేబీ సోపు, బేబీ వాయిలు, బేబీ కాటిక, బేబీ పౌడరా, తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేనమామ లెక్క సూట్ కేసు ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళకు శాతనవుతుందా ఇది? కేసీఆర్ కిట్ ఇచ్చిండా? ఇచ్చిండా? లేదు. రైతు భరోసా ఇచ్చిండా? రైతు బంధు వేసిండా? రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా? ఊరియలు ఎరువు, కోరమండలి ఊరియా, ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్నాడు ఎట్లుండు రైతు? రైతు ఇట్లా గల్లగరేసుకొని బతికిండు. ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతుర్రు రైతులు, ఆటో డ్రైవర్లు చచ్చిపోతుర్రు, ఆగమవుతుర్రు. ఓ మేం చేస్తామని భట్టి విక్రమార్క ఇంటికి వచ్చి లెటర్ రాసిచ్చి భద్రంగా పెట్టుకోరమ్మా, మేమా భద్రంగా పెట్టుకోరు అని షెంటు కొట్టించి మేము గెలవంగానే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు. ఇచ్చినావా మాకు తులం బంగారం? మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావయ్యా? భట్టి విక్రమార్క ఇచ్చినవా? పోనీయలే. నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా? మా అత్తకు రెండు వేలు ఇచ్చినవా? నాలుగు వేలు ఇచ్చినవా? నాకు నాలుగు వేలు ఇచ్చినవా? తులం బంగారం ఇదేనా? నకిలీసు నీదేనా? మాటలు ఎందుకు మాట్లాడిర్రు? ఎందుకు మాట్లాడిర్రు? ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు. అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ. మా అన్న కేసీఆర్ చేస్తే మేం చేసినాం ఒకటే ప్రాజెక్టు పట్టుకొని ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది. దాసిన మొగడా ఏరుండు, దాసిన మొగడా ఏరుండు అని చచ్చిపోయిన బర్రెకు బుడ్డెడు పాలిచ్చాని ఆ చచ్చిపోయిన బర్రెను పట్టుకొని ఏడుతాను. మా అన్న చేసిండు. మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు, సచివాలయం కట్టించిండు, అమరవీరుల స్తూపాన్ని కట్టిండు, అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గిన్నె కట్టిండు. దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు, దానికి ఎదురుగా అమరవీరుల స్తూపం.
ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు. అప్పు కాదా? అప్పు కాదా? అది యాదాద్రి కట్టించిండు. అయ్యా నువ్వు మిట్రోల్ రైలు వేసినవా? పిచ్చి బస్సు వేసిన ఒకటి. ఏ బస్సు, నీ బస్సు పాడువాడా, కొట్టుకుంటురు కొట్టుకుంటురు. మిట్రోల్ రైలు వేసిండు మా కేసీఆర్. మెట్రో లైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడపిల్లలు పోతురు. మెట్రో లైను, గుళ్ళు, గోపురాలు, ప్రాజెక్టులు. మా సారు అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత రామన్నది. ముప్పై మూడు మెడికల్ కాలేజీలు, ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చిండు. మీరున్న నాడు రెండు లేవు. ఓ మేం చేసినాం, మేం గెలుస్తాం జూబ్లీహిల్స్లా. ఏ మకాలు ఎందుకు గెలుస్తారు, ఏం చేసిర్రు, మీ పని చూపిర్రి. అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము కించపడతాం. ఆయన మంచోడే, ఆయన మంచోడే, కానీ ఆయన నిలబడ్డ భీష్మెంట్ మంచిది కాదు, కాంగ్రెస్ మంచిది కాదు, కాంగ్రెస్ మంచిది కాదు. కాబట్టి నీకయ్యారు ఓట్లు. కారు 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 అంటారు అంత జనం. కాబట్టి సునీతమ్మ గెలుస్తుంది, గులాబీ జెండా ఎగురుతుంది, మా గుండెల నిండా గులాబీ జెండా. సునీత సునీత గెలుస్తుంది ఖచ్చితంగా, ఇది కన్ఫర్మ్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై సునీతమ్మ.
కొద్దిగా ఎవరైనా మంచి లీరు మా కేతక్కకు. మంచి ఫోటో దిప్పు.
సూపర్ ఉండాలి మా సార్, అది ఇంట్లో పెట్టుకుంటా.
సరిపోయిందా? వాన వాన వెలిసినట్టే ఉందా లేదా? అరే కూర్చోబెట్టరా బయట. ఇక నేను ఇంత ఇంతే చెప్పినాక ఇక నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా? పక్కానా? ఇక పదకొండు తారీఖు వచ్చుడేనా? ఆఖరి మాట, ఆఖరి మాట. ఇప్పుడు మన హైదరాబాద్ వాళ్ళ మీద ఒక షికాయత్, ఆగు నీకు దండం పెడతా ఆగే, అరే ఆగే ఒక్క నిమిషం ఆగే. హైదరాబాద్ వాళ్ళ మీద ఒక షికాయత్ ఉన్నది. ఏంటంటే మనోళ్ళందరూ మీకు గుండెల ప్రేమ ఉంటుంది, కేసీఆర్ రావాలని ఉంది, కానీ ఓట్లకు రారు మీరు. ఓ అట్లా కాదు, చదువుకున్న వాళ్ళు వచ్చినా రాపోయినా, కాలనీ వాళ్ళు వచ్చినా రాపోయినా ఒక్కొక్కరు ఓటున్న